Good morning. ఈ వారంలో ఏ విధంగా ఉండబోతుంది సోమవారం నుంచి మళ్ళీ శుక్రవారం వరకు అనే అంశం ఈరోజు మాట్లా ఇప్పుడు మాట్లాడబోతున్నాం. ముఖ్యంగా కొంత ట్రంప్ యొక్క హడావుడి కొంచెం తగ్గినట్టు మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా వాణిజ్య యుద్ధం నేపథ్యంలో మళ్ళీ ఈ వారం కూడా ఊగిసలాట ఉండే అవకాశాలు కనిపిస్తున్నట్టు మనకు వార్తాపత్రికల ద్వారా తెలుస్తూ ఉన్నది. ముఖ్యంగా మనం గమనించినట్లయితే బ్యాంకు నిఫ్టీ ఫార్మాపై సానుకూలతలు, విశ్లేషకుల అంచనాలు. ఈ వారం ట్రేడింగ్ మూడు రోజులే. ముఖ్యంగా మూడు రోజులే. మూడు రోజులు ఏంటంటే అని మనం గమనిస్తే అరబిందో ఔషధానికి అమెరికాలో అనుమతి వచ్చేసింది. ఇక టారిఫ్ అనిశ్చితుల ప్రభావం స్వల్పకాలమే ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా అక్రమ లావాదేవీల కేసుల్లో ఖాతాల స్తంభనకు అధికారం ఇవ్వాలి, బ్యాంకుల అభ్యర్థన. హీరోనే హీరో, ఫ్లిప్కార్టుకు వన్ పాయింట్ జీరో సిక్స్ కోట్లు జరిమానా. అదేవిధంగా అమెరికాకు ఐఫోన్లు మన నుంచి ట్వంటీ పర్సెంట్ చౌకగా దొరుకుతున్నాయని ఐసీఏ చైర్మన్ పంకజ్ మహీంద్రా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా మనం గమనించుకుంటే ఈ యొక్క షేర్ మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది అనే దాన్ని గమనిస్తే బ్యాంక్ నిఫ్టీపై విశ్లేషకులు బుల్లిష్గా ఉంటూ ఉన్నారు. ఈ వారం యాభై రెండు వేల పాయింట్లను తాకొచ్చని అంటున్నారు. ఈ నెల పంతొమ్మిదిన హెచ్డిఎఫ్సి బ్యాంక్, అదేవిధంగా ఐసిఐసిఐ బ్యాంక్ ఫలితాలు వెల్లడి కానున్నాయి. అమెరికా చైనా వాణిజ్య యుద్ధం కొనసాగి సెంటిమెంట్ దెబ్బతింటే వాహన విడిభాగాల కంపెనీల షేర్లు నేల చూపులు చూడవచ్చు అంటూ ఉన్నారు. ఎఫ్ఎంజీ షేర్లు దిశను అంతర్జాతీయ సంకేతాలు నిర్ణయించనున్నాయి. ఆహార ద్రవ్యోల్బణము అధికంగా ఉండడం, ఆర్థిక సంస్థల తక్కువ రుణ వితరణ పట్టణ వినియోగంపై ప్రభావం చూపుతూ ఉన్నాయి. సమీప కాలంలో IT కంపెనీల షేర్లు ఒక శ్రేణికి లోబడి చెల్లించే అవకాశాలు ఉన్నాయి. ఈ వారము ఫలితాలను ప్రకటించనున్న ఇన్ఫోసిస్, విప్రో, టాటా ఎలెక్సీ యాజమాన్యాలు అమెరికా ప్రాజెక్టులపై చేసే వ్యాఖ్యలు కీలకం కానున్నాయి. ఔషధ షేర్లు రాణించవచ్చు. జూలై తొమ్మిది వరకు అమెరికా టారిఫ్ నుంచి విరామం లభించడం కలిసి రావచ్చు. అయితే టారిఫ్ల విధానంలో అమెరికా నుంచి ప్రతికూల వార్తలేమైనా వస్తే ఈ షేర్లలో విక్రయాలు చోటు చేసుకోవచ్చు. మార్చి త్రైమాసిక ఫలితాల నేపథ్యంలో సిమెంట్ కంపెనీలు షేర్లు ఒక శ్రేణిలో చెల్లించవచ్చు. కంపెనీలు త్వరలోనే ధరలు పెంచుతాయన్న వార్తలు సానుకూల అంశం. చైనా అమెరికా వాణిజ్య యుద్ధం కారణంగా ఉత్పత్తుల ధరలపై అనిశ్చితి ఏర్పడడంతో లోహ షేర్లు హెచ్చుతగ్గులకు లోను కావచ్చు. అదేవిధంగా టెలికాం షేర్లు చాలా తక్కువ శ్రేణిలో కదలాడవచ్చు. అంతర్జాతీయ ధరలు, టారిఫ్ పరిణామాల నుంచే చమురు కంపెనీల షేర్లు సంకేతాలు అందుకుంటాయి. రిఫైనింగ్ మార్జిన్లు బలహీనంగా ఉన్నందున డౌన్ స్ట్రీమ్ కంపెనీల మార్చి త్రైమాసిక ఫలితాలు అంత ఆకర్షణీయంగా ఉండకపోవచ్చు. ముఖ్యంగా హీరోనే హీరో అంటూ మనం గమనించాలి. నమస్తే, thank you. ఈ జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని మన ఫేవరెట్ కంపెనీలు అయినటువంటి ఇన్ఫోసిస్, విప్రో, టాటా ఎలక్సీ టాటా ఎలక్సీ మనకు షేర్లు లేనప్పటికీ ఈ యొక్క IT రంగ షేర్లో ఇంట్రాడేలో పొజిషన్ తీసుకుంటే లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. నమస్తే, thank you. ఈ వారంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోవాలని, అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ ఆచితూచి చేసుకోవాలని కోరుకుంటున్నాం. నమస్తే, thank you very much.